శాంతి భద్రతల పరిరక్షణ కోసం ఇరవై నాలుగు గంటలు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని రామగుండం పోలీస్ కమిషనరేట్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా అన్నారు. సత్ప్రవర్తన, మంచి నడవడిక కలిగిన వారికి ప్రజలకు ఫ్రెండ్లీ పోలీసింగ్ అమలు చేస్తామన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ నూతన కమిషనర్గా అంబర్ కిషోర్ ఝా బాధ్యతలు స్వీకరించారు. పోలీస్ కమిషనరేట్ చేరుకొని సాయుధ పోలీసుల వందనం స్వీకరించారు. చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు.
విధంగా పదవి గ్రహణ చేశాము. లో ఇప్పుడు ఉన్న అందరు ప్రజలకి నా నమస్కారం. నేను మీ మాధ్యమంతో అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము, పోలీస్ మంచి పని చేయడానికి సిద్ధంగా ఉంది. మీ సహకారం మాకు కావాలి. మీకు ఎప్పుడు కూడా బాధ ఉంటే తప్పకుండా మా దగ్గర, మా డీసీపీ, మా ఆఫీసర్స్ దగ్గర రండి. పోలీస్ పబ్లిక్ మధ్యలో డిఫరెన్స్ లేకుండా ఒక అలసి కలిసి ఉండాలి. అదేవిధంగా మనము ఎవరు చెత్త పని చేసేవాళ్ళు, రౌడీ షీటర్స్, భూమాఫియా ఎవరు ఉంటే వాళ్ళ మీద తప్పకుండా కఠిన చర్య ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కామన్ మ్యాన్కి న్యాయం దొరుకుతుంది.